బాలు మీనాలతో రోహిణి గురించి, రోహిణికి చింటూకి మధ్య ఉన్న సంబంధం గురించి మొత్తం నిజాన్ని సుగుణమ్మ బాలు మీనాలతో చెప్పడంతో ఒక్కసారిగా బాలు మీనాలు కలిసి తీసుకున్న షాకింగ్ నిర్ణయంతో కథలో పెద్ద మలుపే జరిగింది. ఇంతకీ ఏంటా నిర్ణయం, ఏంటా మలుపు అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. రోహిణి బాబు విషయంలో ఆలోచిస్తూ ఒక్కసారిగా కలలో బాబుని పట్టుకొని ఏడుస్తూ, నువ్వు నా కన్న తల్లివేనా అని చింటూ అడిగితే, అవును బాబు నేను నీ తల్లి నేనైతే చెప్తూ ఉంటే మనోజ్ లేసి, ఏంటి నువ్వు ఆ బిడ్డకి తల్లివా అంటే నన్ను మోసం చేసావా అంటూ నిలదీస్తూ, అలాగే రోహిణి లేదు లేదు అని చెప్తూ, ఇక ప్రభావతి బాలు మీనాలు అందరూ కలిసి ఏంటి మమ్మల్ని మోసం చేసావా, నాకు ఫస్ట్ నుంచి డౌటే, నువ్వు ఈ బిడ్డ మీద అంత ప్రేమ చూపిస్తుంటే నీ బిడ్డే అని నాకు ఫస్ట్ నుంచి డౌట్ ఉంది అని అయితే బాలు చెప్పడం, ఇవన్నీ కలగంటుందన్నమాట. వాస్తవానికైతే ఆ కల నిజం కాదు. బాలు సత్యం దగ్గర ఉంటాడు, అలాగే మీనా సుగుణమ్మ దగ్గర బాబు అయితే పడుకొని ఉంటాడు. అయితే నిద్రలో లేచిన ఈ రోహిణి బాబుని చూసి అలాగే వాళ్ళ అమ్మని పిలిచి, నాకు చాలా భయంగా ఉందమ్మా, నా గురించి ఎక్కడ నిజాలు తెలిసిపోతాయని భయపడుతూ ఉన్నాను, నా వల్ల కావడం లేదు ఈ టెన్షన్ తట్టుకోవడం అని అయితే అంటూ ఉంటే, అప్పుడు ఇద్దరు మాట్లాడుకోవడం ఈ చింటూ లేసి వింటాడనమాట. అంటే రోహిణియే తన కన్న తల్లి అన్న విషయం అయితే ఆ బాబుకి తెలిసిపోతుంది. కానీ ఫస్ట్ నుంచి మనం చూస్తున్నాము ఆ బాబు చాలా మెచ్యూర్గా ఉంటాడు, రోహిణి ఏం చెప్తే అదే వింటాడనమాట. అంటే అమ్మ అయినా కూడా అత్త అనమంటే అత్త అంటాడు, నా గురించి బాలు మీనాల దగ్గర మాట్లాడొద్దు అంటే మాట్లాడకుండా ఉంటాడు. అయితే ఇప్పుడు అమ్మ అని నిజం తెలిసినా కూడా చెప్పకుండా మౌనంగా ఉంటాడనమాట. తనకి ఎంత బాధ వచ్చినా ఎంత ప్రేమ వచ్చినా కూడా అమ్మ అని అయితే పిలవడనమాట. ఎప్పుడు మా అమ్మ నన్ను మనసారా దగ్గర తీసుకుంటుందో అప్పుడే పిలుద్దాంలని అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఈలోపు ఏం జరుగుతుందంటే బాబుకి 4 డేస్ అయిపోతుంది సర్జరీ జరిగిన తర్వాత. అయితే ఇక ఇంటికైతే వెళ్తారు. ఆ తర్వాత అక్కడ సుగుణమ్మ ఆరోగ్యం మరీ క్షీణించిపోతుంది. మామూలుగానే రోహిణితో చెప్తుంది, అమ్మ నా పరిస్థితి ఏం బాగుండడం లేదు, నేను నా సొంత పనులు కూడా నేను చేసుకోలేకపోతున్నాను, నేను గనక నాకేమన్నా అయితే బాబు పరిస్థితి ఏంటో నాకు అర్థం కావడం లేదు, నువ్వు త్వరగా మీ ఇంట్లో అయితే నిజాన్ని అనేది చెప్పాలని అయితే అంటూ ఉంటే నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను అన్నట్టు రోహిణి చెప్పుంటుంది. అయితే అనుకోకుండా దురదృష్టవశాత్తు సుగుణమ్మకి ఆరోగ్యం బాగలేకుండా అయిపోతుంది, నిండా బాగాలేకుండా వచ్చేస్తుంది. కనీసం ఒక కూతురుగా ఉండి సేవలు చేయాల్సిన పరిస్థితిలో కూడా రోహిణి ఉండదు. అయితే ఇక సుగుణమ్మ ఏం చేసేది లేక బాలు మీనాల మంచితనం తెలుసు కాబట్టి బాలు మీనాలకే ఫోన్ చేస్తుంది. బాబు నేను మీతో మాట్లాడాలి అని చెప్పగానే సరే ఏమైందా ఏంటా అన్నట్టుగా అందులో ముసలావిడ కొంచెం మంచావిడ, అసలు ఆవిడ ఏ పరిస్థితిలో ఉందో ఏమో మనతో మాట్లాడాలి అని అయితే అనుకోవడంతో ఇక వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత బాబుని మీనా చేతిలో పెట్టి, నువ్వే ఈ బాబుని చూసుకోవాలమ్మా, మీరే చూసుకోవాలని అయితే చెప్తారు. అదేంటమ్మా వీళ్ళ అత్త ఎవరో ఉన్నారంట కదా అని అయితే చెప్తూ ఉంటే, ఇక ఆమె తప్పని పరిస్థితిలో రోహిణి గురించి మొత్తం నిజాన్ని చెప్పాల్సిన అవసరం అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే బాబు భవిష్యత్తు కోసం. వీళ్ళైతే బాబుని జాగ్రత్తగా చూసుకుంటారు. అలాగే కన్నతల్లి దగ్గరలో ఉన్నాడు అన్న ఫీలింగ్ ఈ చింటూకి కలుగుతుంది. రోహిణి కూడా తన కళ్ళతో చూసుకుంటుంది అన్న ఒక భావంతోనే అర్థం చేసుకుంటారు, సహాయం చేస్తారు అన్న ఒక ఇదితోనే బాలు మీనాలకైతే చెప్పడం జరుగుతుందన్నమాట సుగుణమ్మ. అయితే నా ఆరోగ్యం ఇదైపోయింది బాబు, నేను ఇంకా ఎప్పుడు చచ్చిపోతానో నాకే తెలియడం లేదు, కానీ ఈ బాబు బాధ్యత ఎవరికొకరికి అప్పచెప్పాలి కాబట్టి నేను మీకు ఇస్తున్నాను అని అయితే చెప్తూ ఉంటే, వాళ్ళ అత్త ఉన్నారు కదా అంటే, వాళ్ళ అత్త ఎవరో కాదు బాబు, మీ ఇంట్లో ఉంది కదా రోహిణి, ఆ రోహిణియే, ఆ రోహిణి పేరు అసలు పేరు కళ్యాణి, ఈ బాబు కన్న తల్లి అని చెప్పగానే మీనా బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటమ్మా మీరు మాట్లాడేది, రోహిణి మీకు ముందే తెలుసా, రోహిణి ఈ బాబు తల్లి ఏంటి అంటే ఇక ఆమె ఫస్ట్ నుంచి మొత్తం నిజాలను అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అస్సలు తట్టుకోలేకపోతారు, షాక్ అసలు. ఏంటమ్మా మీరు చెప్పేది, మేము అసలు నమ్మలేకపోతున్నాము అంటే, నిజం బాబు, నేను మా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేశాను, అనారోగ్య కారణంగా వాడు చనిపోయాడు ఈ బాబు కడుపులో పడిన తర్వాత, ఆ తర్వాత తన బ్రతికే తను బతుకుతూ ఉంది, ఈ బాబుని నేనే చూసుకుంటున్నాను, ఆ తర్వాత దేవుడు మంచి రాతో ఏమో తెలియదు కానీ మీ అన్నయ్యని ఇష్టపడింది, మీ అన్నయ్యని పెళ్లి చేసుకుంటానని తనంతట తానే చెప్పింది. పెళ్ళి అనేది వద్దనుకున్న రోహిణి అతను చూసిన తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పింది. కానీ ఈ బాబు కారణంగా పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందో, అందులోనూ మీ అమ్మ గురించి, మీ అమ్మకున్న డబ్బు ఆశ గురించి ఇవన్నీ తెలిసి అబద్ధాలు చెప్పింది. నిజానికైతే రోహిణికి తండ్రి లేడు, వాళ్ళ నాన్న మలేషియాలో లేడు, ఏమీ లేడు, దానికోసం ఎన్ని అబద్ధాలు చెప్తుందో ఎన్ని అప్పులు చేస్తుందో నాకు తెలుసు అని అయితే చెప్పడంతో, ఓహో పార్లరమ్మ ఇంత కుట్ర చేసిందా, అంటే మలేషియాలో లేనే లేడా, మా అమ్మ అన్నిసార్లు మీ నాన్నని పిలువు, మీ నాన్నతో ఫోన్ చేయించు అంటే ఎప్పటికప్పుడు అబద్ధాలు చెప్పుకుంటూ సాకులు చెప్పుకుంటూ ఉండేది. ఒకసారి ఏమో మలేషియా మామయ్య అంట మాణిక్యం మటన్ కొట్టు మాణిక్యం గారిని తీసుకొచ్చింది, ఇదా అసలు రంగు అని అయితే మీరు ఇంత మంచివారు, మీ కడుపున ఏంటండి అలాంటి అమ్మాయి పుట్టింది అంటూ బాలు తిడతాడు. ఏమనుకో బాబు, ఆ అమ్మాయి పరిస్థితి కూడా అలాంటిది, ఏం చేస్తామని అయితే చెప్తూ, సరే ఇంతకీ ఏంటమ్మా మ్యాటర్ అనేది అంటూ ఉంటే, బాబు ఈ బాబుని మీరు తీసుకొని వెళ్ళాలి, కనీసం తల్లి దగ్గర ఉన్నాడు అన్న సంతృప్తితో అయినా నేను కళ్ళు మూస్తాను అని చెప్తుందనమాట. అయితే మీనా ఆ బాబుని చూసి కడుపు తరుక్కుపోతుందనమాట. అంత చిన్న పిల్లాడు తల్లిని తల్లి అని చెప్పుకోలేడు, అమ్మమ్మ దగ్గర పెరిగాడు, ఇప్పుడు అమ్మమ్మ కూడా ఆఖరి స్టేజ్లో ఉంది, ఆ బాబు ఆలనా పాలన తన బాధ్యత ఎవరు తీసుకుంటారని అయితే అనుకుంటూ ఉంటే బాబు గురించి బాలు ఆలోచిస్తాడు. నేను అందరూ ఉండి అనాథలాగా పెరిగాను, కనీసం అమ్మ ప్రేమకు కూడా నోచుకోలేదు, నీకు కూడా ఇలాంటి పరిస్థితే వచ్చిందారా అని అయితే అనుకుంటూ ఆ బాబుని చూసి బాగా బాధపడిపోయి, అమ్మ నేను మీకు మాటిస్తున్నాను, రోహిణి గురించి మేము నిజం చెప్పము, తన కాపురాన్ని తీసేయాలని, తన జీవితాన్ని నాశనం చేయాలని మేమైతే అనుకోము. ఆవిడకి ఏదైనా నిజం తెలిస్తే ఆమె ఇంట్లో గురించి చెప్పి పెద్ద రచ్చ చేస్తుందేమో, కానీ మేమైతే ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకోము. చింటూ బాధ్యత మాది, మేము దత్తత తీసుకుంటాం ఈ బాబుని అన్నట్టు చెప్పేస్తాడనమాట. బాలు నోట్లోంచి ఆ మాట రాగానే మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చిన్న పిల్లాడు కదా, కనీసం మనం తీసుకొని వెళ్తే రోహిణికి దగ్గరలైనా ఉంటాడు, ఒకసారి కాకపోయినా ఒక్కసారైనా రోహిణి తన బిడ్డను చూసుకుంటుంది అన్న ఒక ఉద్దేశంతో బాలు మీనాలు అయితే ఆ నిర్ణయం తీసుకుంటారనమాట. ఆ నిర్ణయం చాలా బాగా నచ్చుతుంది. అయితే ఇక వీళ్ళ చేతిలో పెట్టి పెట్టగానే ఆవిడైతే కన్ను మూయడం జరుగుతుంది. అయితే కానీ బాలు మీనాలకు నిజం తెలిసినా కూడా కానీ ఎప్పుడు రోహిణితో మాకు నిజం తెలుసు, నీ గురించి బయట పెడతామన్న మాటలు ఎప్పుడు మాట్లాడరనమాట తర్వాత కూడా. అయితే ఆవిడ చనిపోయిందన్నట్టు రోహిణికి తెలియచేస్తారు. ఇక కన్న తల్లి చనిపోయింది అని తెలిసిన తర్వాత ఏ కూతురైనా తట్టుకోగలదా? తట్టుకోలేదు కదా. ఆఖరి చూపని చూసుకోవాలనుకుంటుంది కదా. కానీ రోహిణి పరిస్థితి మరీ దారుణంగా తయారవుతుంది. ఏం చెప్పి వెళ్తుంది ఈ ప్రభావతికి, ఏం చెప్పి వెళ్తుంది ఆ మనోజ్కి, ఏం చెప్పేసి వెళ్తుంది? అప్పటికి ఈ బాలు మీనాల మేనేజ్ చేసి రోహిణిని అయితే అక్కడ తీసుకుని వెళ్తారు. ఇక రోహిణి విద్య ఇద్దరు కలిసి అయితే అక్కడికి వెళ్తారు. ఇక చింటూనైతే తర్వాత రోహిణి వచ్చేసిన తర్వాత చింటూని బాలు మీనాలు ఇద్దరు ఇంటికైతే తీసుకుని వస్తారు. ఈ బాబుని మేము దత్తత తీసుకోవాలనుకుంటున్నాము, వాళ్ళ అమ్మమ్మ చనిపోయారు అని చెప్పగానే ప్రభావతి కోపడుతుంది. నువ్వే పెద్ద దండగా ఉన్నారు ఇంట్లో, మీ ఇద్దరికి తిండి పెట్టడమే ఎక్కువ, మళ్ళీ పైగా ఒక అనాథను తీసుకొచ్చి నా కొంప మీద పెట్టావా అంటూ మాట్లాడుతుంది. అయితే రోహిణి ఆ మాటలన్నీ విని తట్టుకోలేకపోతుంది అనమాట. తన కన్న కొడుకు అలా ప్రభావతితో మాటలు పడుతూ ఉంటే తీసుకోలేకపోతుంది. కానీ ఏం చేయలేని సిచ్యువేషన్. అయితే బాలు ఉండి, నువ్వేం నాకు తిండి పెట్టడం లేదు, నేను సంపాదిస్తున్నాను, నేనే పెడుతున్నాను నీకు తిండి, ఇంకా కావాలంటే మనం వండుకునే ఒక ముద్దలో వాడు సగం ముద్ద తింటాడేమో, దానికి ఇన్ని మాటలు మాట్లాడతావా నువ్వు? ఈ బాబు నేను దత్తత తీసుకున్నాను, వీడు నా కొడుకు, నాకు సంబంధించిన వాడు, ఏమన్నా కానీ ఎవరన్నా కానీ ఎక్స్ట్రా మాట్లాడితే మాత్రం ఊరుకోనని చెప్తాడు. అలాగే మీనాకు కూడా చెప్తాడనమాట. మీనా, ఈ బాబును గనక ఏమైనా అన్నా, నిన్ను గనక ఏమైనా అన్నా కూడా నువ్వు నాకు చెప్పు అని. అయితే సత్యమూర్తి మాత్రం పాజిటివ్గా తీసుకుంటాడు. ఈ మనోజ్కి అయితే నచ్చదు. రోహిణి ఇక శృతి రవిలు కూడా వీళ్ళు చేసిన పనికి హ్యాపీగా ఫీల్ అవుతారు. పోనీలే ఒక బాబుకి వీళ్ళు జీవితాన్ని ఇచ్చారు అన్నట్టు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక శృతి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా కైండ్ హార్టెడ్ పర్సన్ అనమాట. ఇక రవి కూడా అలానే ఉంటాడు ఆల్మోస్ట్. ఒక మనోజ్ ఒక్కటే ఆ ఇంట్లో కొంచెం తేడాగా ఉంటాడు ప్రభావతితో పాటు. అయితే ఇక రోహిణి చాలా వరకు సంతోషపడుతుంది. నా బిడ్డ నా కళ్ళ ముందుకు తీసుకొచ్చారు బాలు మీనాలకి, మీకు ఏ విధంగా thanks చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదనుకుంటూ మనసులోనే తన కన్నీరు బయటకు రాకుండా మనసులోనే ఏడ్చుకుంటూ ఉంటుందన్నమాట. అయితే రోహిణి దగ్గరికి మీనా వెళ్తుంది. నిజం మొత్తం తెలుసుకుంది కదా ఇప్పుడు. వెళ్ళి రోహిణి మేము మంచి పని చేశామా అంటూ అడుగుతుంది. ఏం చెప్పాలో అర్థం కాక ఫస్ట్ ఏమో మంచి పని చేశారు అని చెప్తూ కన్నీళ్ళు పెట్టేసుకుంటూ వెనక్కి తిరిగేసి, ఆయన నన్నేంటి అడుగుతున్నావు, మంచి పని అని అత్తయ్య చెప్పారు కదా అంటూ ఉంటే, నేను నిన్ను అడుగుతున్నాను, మేము తీసుకున్న నిర్ణయం మంచిదా కాదా నువ్వు చెప్పు, నీకేమనిపిస్తుందో చెప్పు అంటే ఇంకా వెంటనే వెనక్కి తిరిగేసి మీనాని గట్టిగా కౌగిలించేసుకుంటుంది అనమాట. ఇక ఆ కౌగిలింతలోనే అర్థం తెలిసిపోతుంది, నా బిడ్డకి మీరు అండగా నిలిచారు, నేను అండగా ఉండాల్సిన టైంలో మీరు అండగా నిలిచారు అని చెప్పి అన్నట్టు ఏం మాట్లాడకుండానే మీనాకు అర్థమయ్యేలాగా చెప్పేస్తుంది అనమాట. అయితే ఇంక రోజు బాలు మీనాలతో పాటే ఆ బాబు కూడా ఉంటాడు, బాలు మీనాలతోటే ఆ బాబు కూడా పడుకుంటాడు. అయితే ఎవరూ లేని సమయంలో తల్లిగా రోహిణి ఆ బాబు ఆలనా పాలనా చూసుకుంటూ ఉంటుంది. దేవుడు ఒక చెడులో ఒక మంచి అంటే ఇదేనేమో, ఆమె చనిపోతూ చనిపోతూ బాలు మీనాలకు అప్పచెప్పడమే ఒక మంచి అని చెప్పచ్చు. బాలు మీనాలు తీసుకురావడం వల్లనే ఆ బాబుకి కాస్తో కూస్తో తల్లి ప్రేమ కూడా దక్కింది అని చెప్పొచ్చు. ఇంకెప్పటికీ బాలు మీనాల ఆదరణలో ఉంటాడు, ఆధ్వర్యంలో ఉంటాడు కాబట్టి రోహిణికి బాబుకు సంబంధించిన ఇబ్బంది అనేది ఉండదు. అంటే ఈ ప్రభావతి వీళ్ళు ఎంతమంది మాట్లాడినా కూడా బాలు మీనాలు సపోర్ట్గా ఉంటారు కాబట్టి ఆ బాబు విషయంలో కొంతవరకు కొంచెం తను హ్యాపీగా ఉండొచ్చు, బాబుని కళ్ళ ముందే పెట్టుకొని ఉండొచ్చు అన్న ఒక హ్యాపీలో అయితే రోహిణి ఉంటుంది. మొత్తం మీద రోహిణి ఉన్న పరిస్థితిని ఆలోచించి బాలు మీనాలు ఈ నిర్ణయం తీసుకోవడంతో కథలో మంచి ట్విస్ట్ అయితే జరిగింది.